Welcome to T V triple nine news. Telangana సామాజిక చైతన్య వేదిక ఆధ్వర్యంలో కోర్ కమిటీ రాష్ట్ర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు, Lawyers Forum for Social Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం కంటెస్టెంట్ ఎంపీ అభ్యర్థి, మునుగోడు నియోజకవర్గ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి, Choutuppal court bar association library కార్యదర్శి, హైకోర్టు ప్రముఖ న్యాయవాది నర్రి స్వామి కుర్మా గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలందరూ అనేక చట్టాల మీద ఆర్టీఐ చట్టాన్ని ఉపయోగించి సమాచారాన్ని సేకరించి గ్రామీణ స్థాయిలో పేద ప్రజలకు ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ నిధులు అందే విధంగా కృషి చేయాలన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో తెలంగాణ సామాజిక చైతన్య వేదిక నాయకులు మూషం చంద్రశేఖర్, కొలను ఈశ్వర్, చైతన్య, వీరస్వామి, జగన్, నరసింహారవి, లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర స్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కోర్ కమిటీ నిర్ణయం మేరకు జనగామ గ్రామానికి చెందిన సంస్థాన్ నారాయణపురం నివాసి అయినటువంటి మన రామ్ ప్రతిజ్ఞాచారి గారికి తెలంగాణ సామాజిక చైతన్య వేదిక రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తూ నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. ఎంతో కాలంగా సామాజిక కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో చైతన్యాన్ని నింపుతూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఎంతోమందికి సేవ చేస్తున్నటువంటి సోదరుడు. మా యొక్క తెలంగాణ సామాజిక చైతన్య వేదిక కార్యక్రమాలు నచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది యువకులని రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందుకు రావాలని చెప్పేసి మేము చేస్తున్నటువంటి సామాజిక కార్యక్రమాలకు ఆకర్షితులై మా తెలంగాణ సామాజిక చైతన్య వేదికలో చేరినందుకు వారిని వారి యొక్క సేవలను గుర్తించి వారికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలను అప్పజేయడం జరిగింది. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన తెలంగాణ సామాజిక చైతన్య కార్యకర్తలంతా కూడా వారి యొక్క ఆదేశాలను శిరసావహిస్తూ వారికి తోడ్పాటుగా ఉంటూ మీరు కూడా వారి యొక్క అమూల్యమైనటువంటి సలహా సూచనలు, వారు కూడా మీ యొక్క పనులను.